ఇశ్రాయేలీయులకి ఏమి లేకుండా చేశాడు? ధైర్యం. రెండవదిగా ఏమి లేకుండా చేశాడు అపవాది? విశ్వాసం. మూడోది చెప్పి ముగిస్తాను. ఏమి లేకుండా చేశాడు? విశ్వాసము, ధైర్యం. మూడవదిగా ఇజ్రాయేలీయులు అంటున్నారు, మేము ఈ ఐగుప్తు నుండి విడిచిపెట్టి ఈ సముద్రం దగ్గరకు వచ్చాము, ఖచ్చితంగా చనిపోతాము. ఇక్కడ చనిపోవట కంటే ఐగుప్తులోకి వెళ్ళి వాళ్ళ కింద బానిసలుగా బ్రతకటమే మేలు అంటున్నారు. మూడోదిగా వాళ్ళని మరలా వెనక్కి తిప్పే పని అపవాది చేశాడు. ఈరోజు కూడా చూడండి, చాలామంది ఆత్మీయ యాత్రలో ముందుకు నడుస్తున్న వారు, విశ్వాస యాత్రలో ముందుకు వస్తున్న వాళ్ళు ఒక్కసారిగా వెనకబడిపోతారు. ప్రార్థనలో వెనక పడిపోతుంటారు, ఆరాధనలో వెనకడుగు వేస్తుంటారు, భక్తిలో వెనకడుగు వేస్తుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోతు భార్య, లోతు కూతుర్లు, వీళ్ళందరూ సొదొమ గొమొర్రా పట్టణాన్ని విడిచి పారిపోతా ఉన్నారు, పరిగెడతా ఉన్నారు. కానీ లోతు భార్య ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఏ మందిరానికైతే వచ్చావో, ఏ సన్నిధికి వచ్చావో, ఏ సేవలోకి అయితే వచ్చావో, ఏ పరిచర్యలోకి వచ్చావో, ఏ దేవుడు నిజ దేవుడని నమ్మి ఆ దేవునిలోకి అయితే వచ్చావో, మరలా వెనక్కి తిరిగి వెళ్ళకు దేవునిలో నుండి, మరలా వెనక్కి తిరిగి వెళ్ళకు లోకంలోకి, వెనక్కి తిరిగి వెళ్ళకు సహవాసంలో నుండి లోకంలోకి. కొంతమంది చూస్తున్నారా, మన కళ్ళ ముందు కనబడుతున్నారు, బాప్తిసాలు తీసుకొని దేవుని నమ్మి దేవుణ్ణి ఆరాధిస్తున్న వారు ఇప్పుడు అన్యత్వంలోకి వెళ్ళిపోతున్న వాళ్ళు లేరా? అన్యులైపోతున్న వాళ్ళు లేరా? ఒకప్పుడు అన్యులు, తర్వాత దేవుని బిడ్డలు, మరలా ఇప్పుడు అన్యుల్లోకి వెళ్ళిపోయారండి. అంటే అపవాది మరలా వెనక్కి తిప్పుతున్నాడు, వెనక్కి తిప్పుతున్నాడు. యేసయ్య పిలుచుకుంది శిష్యులు ఎంతమంది అండి? 12 మంది. యేసయ్యని పట్టించింది ఎవరు? ఇస్కరియోతు యూదా. మిగతా 11 మందిని వెనక్కి తిప్పాడు అపవాది. వారిలో పేతురు మొట్టమొదటిగా యేసయ్య చనిపోయాడు, ఇక మనం ఇక్కడ ఉండి ఏం చేస్తాం అని వలలు పట్టుకుంటా వెళ్ళిపోతానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొంతమందికి చెప్పాడు, నేను వెళ్ళిపోతున్నానని. వాళ్ళు కూడా వలలు పట్టుకోవటానికి వెళ్ళారు. అంటే వాళ్ళు ఒకప్పుడు వృత్తి ఏంటి? వలలు పట్టుకొని చేపలు పట్టే పని. యేసయ్య పిలిచిన వెంటనే వలలన్నిటిని విడిచొచ్చారు. 3.5 సంవత్సరాలు యేసుతో నడిచారు. యేసయ్య మరణించినప్పుడు వాళ్ళందరికీ ఒక మాట చెప్పాడు మరణించే ముందు, ఇదిగో నేను ఖచ్చితంగా తిరిగి లెగుస్తాను, మీ మధ్యకు వస్తాను, ఇదిగో సకల జనులకు మీరు సువార్తను చెప్పండి అని చెప్తే పేతురు మరలా వెనక్కి చూసి ఆ జీవనాధారం వైపే వెళ్ళిపోయాడు, ఆ వలలు పట్టుకోవటానికే వెళ్ళిపోయాడు. వెనక్కి తిప్పాడు అపవాది.
పేతురు తిరిగాడంటే మిగతా వాళ్ళందరూ తిరిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకో, నువ్వు ఏ దేవుణ్ణైతే నువ్వు నమ్మావో ఆయన గొప్ప దేవుడని ఆ నమ్మకంలో నుండి నిన్ను పడగొడుతుంటాడు అపవాది. నిన్ను మరలా వెనక్కి తిప్పుతుంటాడు, నిన్ను మరలా వెనక్కి అడుగేసేటట్టు చేస్తాడు. అడుగులు వెనక్కేకు, ఆలోచనలు వెనక్కేకు, భక్తిలో నుండి వెనక్కి అడుగులు వేకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెనక్కి అడుగులు వేసావంటే నువ్వు చేరవలసిన గమ్యానికి చేరలేవు. 6 లక్షల ఇశ్రాయేలీల జనము వెనక్కి అడుగేశారు, కానీ ఒక్కడైన మోషే ముందుకు అడుగేశాడు. ఇట్లా ముందుకు అడుగేసిన వెంటనే సముద్రం ఏమైంది? 2 పాయలైంది. కొట్టండి చప్పట్లు ఒకసారి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అడుగు ముందుకేయగానే సముద్రం 2 పాయలుగా చీలింది. అడుగు ముందుకేయగానే సముద్రం ఒక్కసారిగా 2 పాయలై ఆరిన నేలగా మారింది. అడుగు వేయనంత వరకు సముద్రం పాయలైందా? అవల. అడుగు వేయనంత వరకు రహదారి అయిందా? అవల. నీ పరిస్థితి కొన్నిసార్లు సముద్రంగా ఉంటది. నీ బిడ్డలకు ఇంకా ఉద్యోగం రాలేదని, నీ శరీరాలు ఇంకా రోగాలు పోలేదని, నీ ఇంట్లో ఇంకా అప్పులు పోలేదని, నువ్వు అనుకున్నవన్నీ జరగలేదని నీ కళ్ళ ముందు ఒకసారి సముద్రంలా ఉంటుంది. నువ్వు విశ్వాసంతో అడుగే, ఆ సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు నీ పరిస్థితులను కూడా ఏం చేస్తాడు? పాయలుగా చేయబోతున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసంతో అడుగే, ముందుకే అడుగు, వెనక్కేకు. 3 విషయాలు. ఒకటి, నీ నుండి ధైర్యం చెడగొడతాడు. రెండోది, నీలో నుండి విశ్వాసాన్ని చెడగొడతాడు అపవాది. మూడోది, నిన్ను మరలా వెనక్కి తిప్పాలని చూస్తాడు. మనం అలా ఉండకూడదు. మనం దావీదు వలె, మోషే వలె, అబ్రహాం వలె మన ఆధారం దేవుడు, మన ఆశ్రయం దేవుడని దేవుని పైన చూస్తూ ముందుకు సాగుదుముగాక. దేవుని పైన మనం ఆధారపడుదుముగాక. దేవుని పైనే మనం ఆనుకొందుముగాక. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి. మన మధ్యలో ఉన్న అమ్మగారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడా, నీ పాదములకి స్తోత్రాలు నాయన. మహాగణ.